Hi friends, welcome back to our channel. ఈరోజు మంచి క్రీమీ ఐస్ క్రీమ్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్తీ కూడా. బయట ఐస్ క్రీమ్స్ అని డెజర్ట్స్ అమ్ముతున్నారు పామ్ ఆయిల్తో చేసినవి. అలా కాకుండా మనం ఇంట్లోనే పాలు, స్వచ్ఛమైన పాలతో మూడే ఇంగ్రీడియంట్స్తో మంచి ఐస్ క్రీమ్ని మనం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు అందరి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఎలా చేసుకోవాలో ఈజీ మెథడ్స్ చూడండి. ఎంత క్రీమీగా ఎంత టేస్టీగా ఉంటుంది. మనము సింపుల్గా మనకి విస్కర్ అవన్నీ అవసరంలో మిక్సీలోనే మీరు ఎలా చేసుకోవాలి ఇంట్లో నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ని చూసేసుకోండి. మనము కస్టర్డ్ పౌడర్ దొరుకుతుంది కదా, ఏ ఫ్లేవర్ అయినా మీరు ఇలా కస్టర్డ్ పౌడర్ తీసుకో తీసుకోవచ్చు. మీకు నచ్చిన ఫ్లేవరు, మ్యాంగో చెప్తుంది, వెనీలా చెప్తుంది, స్ట్రాబెర్రీ అన్నీ దొరుకుతాయి. నేను ఒక కస్టర్డ్ పౌడర్ తెచ్చాను, అందుకే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నాను హాఫ్ లీటరు. ఇలా ఏదైనా మీ స్టేట్స్లో మీకు ఏది దొరుకుతుందో అది తీసుకోండి. మాకు ఇక్కడ నందిని పాలు దొరుకుతాయి కర్ణాటకలో, అందుకని నేను నందిని శుభం అని బాగా క్రీమీ ఉంటుంది, ఇంకా బాగా గట్టిగా చిక్కగా కాగబెడతాం కదా, సరిపోతుంది. హాఫ్ లీటర్కి రెండు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. ఏం అవసరం లేదంటే మూడే ఇంగ్రీడియంట్స్, పాలు, కస్టర్డ్ పౌడరు, షుగర్, అంతే. ఆ మూడు ఇంగ్రీడియంట్స్ మంచి ఐస్ క్రీమ్ రెడీ చేసుకోవచ్చు. కస్టర్డ్ పౌడర్ రెండు స్పూన్లు తీసుకుని దాంట్లో పాలు పోసి మనం ముందుగా అది ఇంత క్లీన్ కలుపుకుందాము. ఇలా ఉండలు లేకుండా పాలతోనే కలుపుకుంటే మనం ఎక్కడ వాటర్ వేయకుంటే మన ఐస్ క్రీమ్ క్రిస్టలైజ్ లేకుండా బాగా స్మూత్గా వస్తుంది. ఇలా కస్టర్డ్ పౌడర్ని కలుపుకొని, మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేదు అనుకుంటే కార్న్ఫ్లోర్ తీసుకొని కొంచెం వెనీలా ఎసెన్స్ వేసి అది కూడా ఇలా చేసుకోవచ్చు. ఇదే మెథడ్లో కార్న్ఫ్లోర్ వేసుకున్నా కూడా సేమ్ వస్తుంది. ఏమంటే కస్టర్డ్ పౌడర్ కొంచెం ఫ్లేవర్స్ ఎక్స్ట్రా ఉంటాయి అంతే. కలర్ అంతా వేసింటారు వాళ్ళు. ఇంతే చూడండి, ఇలా కలిపి పక్కన పెట్టేసుకుందాము. అర లీటర్ పాలకి అదే పాల్లో రెండు స్పూన్లంతా పాలు వేసుకొని ఇందులోకి కలుపుకున్నాను కదా, ఇది పక్కన పెడదాం. ఉండలేకుండా బాగా ఇలా కలుపుకోవాలి. ఇంకా మీకు ఏమైనా కావాలంటే పాలు వేసుకోండి, అదే ప్యాకెట్లో ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ పాలు బాగా మరిగేకి పెట్టేస్తాం హాఫ్ లీటర్ పాలని. ఇది ముందుగా కలిపి పక్కన పెట్టేసుకుందాము. పాలు కూడా బాగా మరుగుతున్నాయి. బాగా ఒక ఉడుకు రావాలండి, బాగా మరగాలి. అంతవరకు మీరు మరిగించుకోండి. దాంట్లో ఏమన్నా వాటర్ క్వాంటిటీ ఉంటే కూడా, నీళ్ళు ఏమన్నా నీళ్ళ అంశం ఉంటే కూడా బాగా ఇంకిపోతాయి. మనం ఉడక ఉడికించడంలో ఒక ఉడుకు స్టార్ట్ అయిందని నుంచి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. పాలని చిక్కగా అవుతాయి ఇంకా బాగా. ఇలా కలుపుకుంటూ ఇప్పుడు స్టవ్ ఆన్లోనే ఉండి మీరు కస్టర్డ్ పౌడర్ ముందుగా కలిపి పెట్టుకున్నారు కదా, అది వేసేసుకోండి. సింపుల్గా అండి, బిగినర్స్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే నేను అందరికీ తెలుసు ఐస్ క్రీము, కొందరికి తెలియని వాళ్ళకి ఇంట్లోనే మనం బయట తెచ్చుకోకుండా సింపుల్గా చేసుకోవచ్చు.
బాగా పాలు ఉడికినాయి కదా, ఇప్పుడు షుగర్ వేసుకుందాము. పంచదారము ఇదేం మనకి లెక్క లేదు ఇంత ఇన్ని స్పూన్లని, స్వీట్ని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ అరకప్పు అంతా వేసుకొని కొంచెం చక్కెర ఎక్కువ అనిపించాలి మనం తినేటప్పుడు, అప్పుడైతే ఐస్ అయిన తర్వాత కొంచెం సప్పబడుతుంది అది. కొంచెం మనం నాకుకొని చూస్తే పాలను కొంచెం చేతిలోకి వేసుకొని తీయగా ఉండాలి, అప్పుడే సరిపోతుంది మనకి. పంచదార కూడా కరిగి అందులో మళ్ళీ వాటర్ వదులుతుంది కదా, నీళ్ళు ఉంటాయి, అందుకే అది కూడా కొంచెం ఉడికిస్తాం బాగా ఇట్లా. మీరు ఎంత కావాలో మిల్క్ మేడ్ కూడా వేసుకోవచ్చు ఇక్కడ షుగర్ ప్లేస్లో. మిల్క్ మేడ్ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది చిక్కగా. సింపుల్గా అందరి ఇంట్లో దొరికేదంతా నేను చూపిస్తున్నాను. అడిషనల్గా మీరు ఏమైనా చేసుకోవచ్చు, నేను బేసిక్ చూపిస్తాను కదా. ఇంత చక్కెర ప్లేస్లో మీరు ఏం చేయాలో, మిల్క్ మేడ్ దొరుకుతుంది కదా, ఆ డబ్బా వేసుకోవచ్చు. ఒక డబ్బా తెచ్చుకొని ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటే కూడా బాగుంటుంది. స్వీట్ని బట్టి వేసుకోండి. చూడండి, పంచదార వేసినాక ఉడుకు పట్టింది కదా, ఇది బాగా మరగాలి. మరిగిన తర్వాత రెండు నిమిషాలు బాగా మరిగింది కదా. ఇప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న ఈ కస్ట్ కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాము. స్టవ్ ఆన్లోనే ఉన్ని వేస్తూ కలపండి, బాగా చిక్కగా అవుతుంది కొంతసేపుకి. ఇది కార్న్ఫ్లోర్ ఉన్నట్లే చిక్కబడిపోతుంది అంతే. ఇంకేమైనా ఇలా అతుక్కుంటే బాగా అంతా వేసి ఎక్కడ వేస్ట్ చేయకుండా నీట్గా చేసేసుకుంటే మనం మంచి ఐస్ క్రీమ్ ఇంట్లోనే చేసుకోవచ్చు. బయట ఎంత రేటు అయినా అవి ఎలా చేసింటారో కూడా తెలీదు. మనం మంచి పాలతోనే చూడండి, పిల్లలకి కూడా మంచిదే. చూడండి, బాగా మరగాలి కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత కూడా బాగా కలుపుతూ ఇంకా ఆఫ్ చేసేసిన స్టవ్. ఇది చల్లారనిస్తాం, బయటే పెడదాము. చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. చూపిస్తాను నేను ఎలా చేసుకోవాలని. ఇప్పుడు ఇది చల్లారేదాకా మనము బయట పెట్టేసుకొని చూడండి, చల్లారింది. మూత పెట్టింటి పైన మీగడలాగా వస్తుంది, అంతా కలపండి. చూడండి ఎంత చిక్కగా అయింది కదా. మనం టూ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఇలా రెడీ అయిపోతుంది మనకి అంతే. టూ అవర్స్ తర్వాత నేను డీప్ ఫ్రిడ్జ్ నుంచి బయటికి తీసాను. తీసి ఇప్పుడు మనము మిక్సీకి వేసుకుందాము. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కూడా చేసుకోవచ్చు. ఇది ప్రతి ఒక్కరికి అనుకూలం కావాలని అదే విస్కర్ ఉన్నా కూడా నేను మిక్సీకి వేసి చూపిస్తున్నాను. పాలు చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టిన తర్వాత టూ అవర్స్ తర్వాత బయటికి తీస్తే అలా గడ్డగా ఉంటుందే, దాన్ని మిక్సీకి వేసుకోండి. ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా మీకు యాడ్ చేయాలనిపిస్తే నేను బాదాంని నానబెట్టి తొక్కు తీసి చిన్నగా కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి కలిపితే తినేటప్పుడు నోటికి దొరుకుతూ బాగుంటుంది. ఏదైనా నా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్, వేయకున్నా బాగుంటుంది. ఇది వేస్తే ఇంకొంచెము మనం తినేటప్పుడు ఐస్ క్రీము మనకి పంటి కిందకు వస్తే బాగుంటుంది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇది మిక్సీకి వేసిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి, ఫస్ట్ వేసే అవసరం లేదు. చూడు ఎంత నైస్ చాప్ చేసి పెట్టినాను.
ఇప్పుడు అంతా మిక్సీకి వేస్తే మళ్ళీ లిక్విడ్ లాగా అయిపోతుంది మనకి, వాటర్ లాగా. ఇప్పుడు అది మంచి ఎయిర్ టైట్ దాంట్లో వేసేసుకోండి. ఇలా బాక్స్లలో కానీ వేసి పైన అల్యూమినియం ఫాయిల్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే బటర్ పేపర్ వేసి కూడా ముచ్చి పెట్టుకోవచ్చు. లేదు మూత టైట్గా ఉంది, లోపలికి ఏమి వాటర్ పోదు అనుకుంటే అలాగే మూత పెట్టేసుకోవచ్చు. ఏమంటే నీళ్లు పడితే మళ్ళీ పైన ఐస్ మాదిరి క్రిస్టలైజ్ అయిపోతుంది. అందుకే మంచిగా ఇది ఇది మెయిన్ అండి. ఇంకా ఒకేసారి మనం మిక్సీకి వేసి పైన ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మీకు ఇది ఏం కావాలో వేసుకోవచ్చు. బాగా కలిపేయండి. లోపలంతా మనకి అందరికీ ఈక్వల్గా దొరికేట్లు ఇట్లా కలుపుకుంటే అందరికీ సరిపోతుంది. చూడండి, హాఫ్ లీటర్కి ఇంత ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. ఒక సిక్స్ అవర్స్ అయినా పెట్టాలి, లేకుంటే ఓవర్ నైట్ పెట్టేయండి. నైట్ చేస్తే గిన మీరు పద్దున తినడానికి బాగుంటుంది. నేను నైట్ అంతా పెట్టి పగలు చూపిస్తాను. ట్వెల్వ్ అవర్స్ పెట్టేసాను. తర్వాత చూడండి, అప్పుడే ఒకసారి తినేసినారు పిల్లలు వేసుకొని. ఇలా బాగా క్రీమీగా ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇంతే, చాలా ఈజీ అండ్ అంతే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కళ్ళ ఎదురుగా మనం చేసుకొని తింటే ఎంత బాగుంటుంది. బయట పామ్ ఆయిల్తో చేస్తారు డెజర్ట్స్ అని, అవి ఐస్ క్రీమ్స్ అని అమ్ముతున్నారు, తెచ్చుకోకండి. మీరు ఐస్ క్రీమ్ అని రాసింటే మాత్రమే తీసుకోండి. చాలా కంపెనీ వాళ్ళు అలా మోసం చేస్తున్నారు. ఇప్పుడు మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు కదా, ఎంత ఈజీ. ప్రతి ఒక్కరింట్లో ఫ్రిడ్జ్ ఉంటుంది, ఇలా చేసుకోండి. సింపుల్ ఇంగ్రీడియంట్స్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి రుచికరమైన వెనీలా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.